Mystic vibration numerology. మన పేర్లు, పేర్లలో లెటర్స్, లెటర్కి సంబంధించిన నెంబర్, పేర్లకి నెంబర్లని ఎలా కేటాయిస్తాము, ఇదంతా సబ్జెక్ట్ సబ్జెక్ట్ అని అనుకుంటే ఈజీగా, చాలా ఈజీగా చూసుకోవడానికి మనకి కొన్ని పద్ధతులు అయితే ఆల్రెడీ చాలా పుస్తకాల్లో ఉన్నాయి. ఈవెన్ మీరు ఏ గూగుల్ చేసినా లేకపోతే ఎనీ ఇది సెర్చ్ చేసినా కూడా మీ పేరు కొట్టంగానే మీ పేరు వాల్యూ ఇదని వస్తుంది. కరెక్టే అండి. ఈ వాల్యూ మనకి నిజంగా లైఫ్ మీద పనిచేస్తుందా లేదా? పని చేయనప్పుడు అది ఏ నెంబర్ అయితే ఏమిటండి? ఇలా మనం సెర్చ్ ఇంజిన్స్లో కొట్టినప్పుడు వచ్చిన వాల్యూస్ మనకి నిజంగా మన లైఫ్ మీద పనిచేస్తాయా? పని చేయనప్పుడు ఏ నెంబర్లోనైనా పేరు పెట్టేసుకోవచ్చు కదా. ఇవన్నీ ఆలోచించినప్పుడు నాకు అప్పుడు అసలు ఈ క్యాలిక్యులేషన్ ఎందుకు వేయాలి? క్యాలిక్యులేషన్ ఎప్పుడైనా వేస్తాము, ఎందుకు వేస్తామంటే ఒక ఫిక్స్డ్ వాల్యూ మీరు ఒక లెటర్కి ఇచ్చినట్లయితే వేసుకో. ఒక పద్ధతిలో ఒకటి, ఒక పద్ధతిలో ఒకటి, నా వైబ్రేషన్స్ మెథడ్స్లో ఒకటి, ఇలా రకరకాల మెథడ్స్ ఉన్నప్పుడు లెటర్ ఏనే అయినప్పుడు ఒకళ్ళు ఒకటి ఇచ్చేదానికి నేను ఎనిమిది ఇచ్చేసి ఇలా ఎందుకు? దీని వెనకాల ఉన్న సీక్రెట్ ఏమిటి? ఆ సీక్రెట్ని బేస్ చేసుకుని అదే పద్ధతిలో కనుక వేసుకుంటేనే అది మన లైఫ్కి పనిచేస్తుందా? ఇవన్నీ రీసెర్చ్ చేసినప్పుడు మనకి పనిచేసే పద్ధతిలో ఆ నెంబర్స్ వేసుకుని చూసినప్పుడు మాత్రమే అవి వర్కౌట్లో అవుతున్నాయి. ఇదివరకు చెప్పుకున్నట్లుగానే వన్ అంటే వన్నేనండి, ఏ అంటే ఏనే. ఇలాంటప్పుడు ఏం తెలియదు, ఇంకా న్యూమరాలజీలో మీకు ఏం అర్థం కాదు, తెలియదు. అలాగే ఆస్ట్రాలజీలో తీసుకోండి, రవి అంటే రవి అనే అంటాం, దానికి ఇంకా వేరే ఏం పెట్టము. శుక్రుడు అంటే శుక్రుడు అనే చెప్తున్నాం, దానికి ఇంకా వేరే భాషలో ఇంకేం మాటలు ఉండవు. మహా అయితే వీనస్ అని అంటాం ఇంగ్లీష్లో, అంతకుమించి ఇంకేం ఉండదు. ఇక్కడ నెంబరింగ్ సిస్టమ్ వచ్చేసరికి రకరకాలు వచ్చేసినాయండి. ఒక తొమ్మిది పది పద్ధతుల దాకా ఉన్నాయి, కాదనలేము. కానీ ఏది మనకి పడుతుంది అనేది తెలుసుకోవాలంటే ఎంతో కొంత దాని మీద మనం రీసెర్చ్ చేయటము, పడుతుందా లేదా తెలుసుకోవటము తెలియకుండా కళ్ళు మూసుకుని ఎస్ చాల్డియన్ సిద్ధాంతంలో నలభై ఒకటి పవర్ఫుల్ పెట్టేసుకుందాము, పైథాగరస్లో ట్వంటీ త్రీ మాత్రమే, మళ్ళీ చూడండి పైథాగరస్లో ట్వంటీ త్రీ మాత్రమే బాగుంటుంది, ఫార్టీ వన్ బాగుండదు, ఇదో సిద్ధాంతం. కాబట్టి ఎవరికి ఏం బాగుంటుంది, ఎందుకు బాగుండదు, నెంబర్సే కదా ఇవన్నీను, పైపెచ్చు లెటర్స్ అన్నీ ఈక్వల్గానే ఉంటున్నాయి కదండి. ఇప్పుడు మీరు ఏ పేరు తీసుకున్నా ఒకటి స్పెల్లింగ్ ఉంటుంది కదా, స్పెల్లింగ్స్ ఎందుకు మారుతున్నాయి? కారణం మనకు కావాల్సిన టోటల్స్లో మనం మార్చుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మోడిఫికేషన్ తీసుకున్నాను. అంటే మనము మోడిఫికేషన్లో నాకు కావాల్సిన నెంబర్కి నేను లాగటం కాదండి, అది నాకు ఏ నెంబర్ వచ్చినా ఓకే. ఇన్ఫ్యాక్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్కి యాంటీ నెంబర్స్ వెయ్యను, న్యూట్రల్గా ఉండే నెంబర్స్ వేయను తప్ప మిగిలినవన్నీ వేసుకుంటాను. ఈ మోడిఫికేషన్ తోటి నేను తీసుకున్నప్పుడు ఉదాహరణకి రమేష్ అనుకోండి, ఆర్ఏఎంఏఈఎస్హెచ్.
ఇది ఒక లెక్క. ఆర్ఏఎంఎంఈఎస్హెచ్ ఉంటుంది, ఇది ఒక లెక్క. ఆర్ఏయుఎంఏఈఎస్హెచ్ ఉంటుంది, ఇంకొక లెక్క. ఆర్ఏఎంఏయుఈఎస్హెచ్ కూడా ఉండొచ్చు. వీటన్నిటినీ రమేష్ అని పిలుస్తాం, అన్నిటినీ రమేష్ అని పిలుస్తాం. కానీ ఎందుకు ఇన్ని డిఫరెన్సెస్ అంటే మోడిఫికేషన్ జరిగింది ఇక్కడ అని అర్థం. మీకు మామూలుగా తీసుకుని ఏ సిద్ధాంతం ప్రకారం వెళ్లకుండా ఏకి ఒకటి బికి రెండు అని వేసుకున్నారనుకోండి, రమేష్కి ఎంత వస్తుంది చెప్పండి? ఆర్కి లెక్క ప్రకారం చూసుకోండి, ఏకి మీరు ఏ ఎక్కడ వేసినా ఒకటే వస్తుంది. ఇదొక్క మైనస్ పాయింట్ అండి. ఏ అనే అక్షరం ఎక్కడున్నా ఒకటి అని నెంబర్ ఇచ్చేస్తాం చూడండి, అదొక మైనస్ పాయింట్. అక్కడ కూడా మాడిఫికేషన్ చేసుకోవాలి. ఎంకి మీరు ఎక్కడ చూసుకున్నా నాలుగు అని వేస్తారు, నాలుగు ఎందుకు అవుతుంది? అది పదమూడు. ఈకి ఎన్నిసార్లు చూసినా ఐదే వస్తుంది, వేరే చోట్ల ఉండదు కాబట్టి. కానీ ఇక్కడ ఎన్నో ప్లేస్లో వచ్చింది లెక్క వేయాలి. అంటే మనం పిలిచినప్పుడు లేదా మనం ఒకళ్ళ పేరుని పలికినప్పుడు ఆ పొజిషన్ ఎలా ఉంటుందో చూసుకుని మనము దాన్ని బట్టి మనం అక్షరాలకి లెటర్స్కి నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. అటువంటిప్పుడు మాత్రమే ఆర్ఏఎంఏఈఎస్హెచ్ అని రావచ్చు, ఆర్ఏఎంఎంఈఎస్హెచ్ కూడా రావచ్చు, ఇంకేదైనా రావచ్చు. సో ఇవన్నీ కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు కదా అని మీరు అంటారు. ఎస్ అండి, కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు కదా అని అంటే జనరల్గా మనము పేర్లు ఇచ్చినప్పుడు మన స్పెల్లింగ్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు మాన్యువల్గానే ఎంటర్ చేస్తారు కదండి. ఎంటర్ చేసినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటారు. ఇది చిన్న పిల్లలకైతే, అంటే పుట్టిన పిల్లలకి పేర్లు పెట్టే ప్రాసెస్లో మనం అప్లికేషన్ అన్నీ రాసిస్తాం కాబట్టి వాళ్ళు యాజ్ it ఈస్గా చూస్తారు. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా డౌట్ వస్తే, మీరు ఏమన్నా పొరపాటు రాసారేమో అని డౌట్ వచ్చి మన అడిగినప్పుడు ఇదే స్పెల్లింగ్ అండి మాది అని చెప్తే వాళ్ళు ఎంటర్ చేస్తున్నారు, ప్రాబ్లం ఉండదు. కానీ మరి కొంచెం పెద్దవాళ్ళకి ఏం చేయాలండి? ఓ thirty years thirty five years అయిన తర్వాత లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి నేమ్ కరెక్షన్ తీసుకున్నారు. మరి ఆ నేమ్ కరెక్షన్ ఎక్కడ చేసుకోవటానికి ఉండదు అంటే దానికి ఒకటే ఒకటి ఒకటి మనది ఇది అని చెప్పుకోవడానికి ఒక అథెంటికల్గా ఒక మెథడ్ ఉండాలి కాబట్టి గవర్నమెంట్కి సంబంధించినంత వరకు ఈ సేవలో వెళ్ళి వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు ఏదో ఒక మె మెథడ్ చెప్తారు, మీరు దాన్ని ఫాలో అయిపోవచ్చు. ఆఫ్టర్ that ఇంకేమిటండి, కోర్టు నుంచి తెచ్చుకుంటారు. ఒక లాయర్ ఒక అఫిడవిట్ వేసి నా పేరుని ఇలా చేసుకున్నాను నేను కాబట్టి ఇక నుంచి నా పేరు ఇదే అమల్లోకి ఉంటుందని ఏదో కోర్టు భాషలో రాసి ఇచ్చేస్తారు. సో మీకు అది వచ్చిన తర్వాత ప్రతి చోట మీరు ఆ పేపర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ని ఎందుకండి అని అనుకుంటే కొంచెం పెద్దవాళ్ళు ప్రతిరోజు మార్చిన పేరు ఏదైతే ఉంటుందో అది హ్యాపీగా రాసుకోండి. ఎవ్రీడే మీ పేరు రాసుకోవటంలో మీకు కూడా ఎనర్జీ వస్తుంది కదా. ఇన్ని పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, దీన్ని స్పెల్లింగ్ మిస్టేక్ అందామా? మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి వాటికి బ్యాలెన్స్గా మీ డే టు డే లైఫ్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పేరుని మార్చడం అంటామా? అదే రకంగా పిలుస్తారండి, పేరుని అలాగే పిలుస్తారు. కాకపోతే తెలుగు భాషలో తెలుగు మాట్లాడేవాళ్ళు మన పేరుని ఒకలా అంటే, హిందీ మాట్లాడేవాళ్ళు ఒకలా అంటే, పూర్తిగా ఫారిన్ కంట్రీస్ వాళ్ళు మన పేరుని ఎలా పిలుస్తారో మనకు ఐడియా ఉంటుంది. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి మనం ఒక పేరును పిలుస్తున్నప్పుడు లేదా పలుకుతున్నప్పుడు, రైటింగ్ అప్పుడు వేరే అండి, మాట్లాడుతున్నప్పుడు పేరుని పిలుస్తున్నప్పుడు అది ఏ రకమైనటువంటి వైబ్రేషన్ ప్రొవైడ్ చేస్తుందో దాన్ని చూసుకుని మనం స్పెల్లింగ్ క్రియేట్ చేసుకోగలిగితే బాగుంటుంది. దీన్నే మనము న్యూమెరికల్ కరెక్షన్ అంటాము, వైబ్రేషన్స్కి తగ్గట్టుగా పేరు పెట్టుకోవడం అని అంటాము. మన లైఫ్లో పాజిటివ్ని ఇవ్వగలిగిన శక్తి ఉన్నటువంటి పేరుని మార్చుకోవటం అని అంటాం. చాలామంది అడుగుతున్నారండి, గూగుల్లో దీన్ని కొడుతుంటే ఇలా వస్తుంది కదా అని. ఎస్, మీరు గూగుల్లో కొట్టినప్పుడు టైప్ చేస్తున్నారు కదా, మీకు గూగుల్ కూడా టైప్లోనే ఇస్తుంది కదండి. Then again Google కూడా అది పిలిస్తే ఎలా ఉంటుంది అనేది దానికి సంబంధించి ఉన్నటువంటి లిమిట్స్ మేరకు మీకు ప్రొనౌన్సియేషన్ ఇస్తుంది. ఆ ప్రొనౌన్సియేషన్ అందరు పిలుస్తారా? తెలియదు. ఏదేమైనప్పటికీ ప్రాబ్లం ఏం లేనప్పుడు దేన్ని ఫైండ్ అవుట్ చేయము. చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు భూతద్దంలో వెతికి ఫైండ్ అవుట్ చేయటంలో ఇవి ముందుంటాయి అన్నమాట. కాబట్టి కరెక్షన్ అయ్యే అయినా చెయ్యగలిగిన, చేస్తున్నా, చేయాల్సిన పేర్లకి స్పెల్లింగులు ఖచ్చితంగా నార్మల్గా అయితే ఉండవు. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి అన్ని అంశాలని తీసుకుని మనము క్రియేట్ చేయటం జరుగుతుంది. సో మీ పేరు క్రియేట్ చేయబడిన పేరు ఇలాగే ఉంటుంది. అర్థమైంది కదండి. కాబట్టి ఎందుకు ఏ ఎక్స్ట్రా వచ్చింది, ఎందుకు ఈ వెయ్యాల్సి వచ్చింది, ఐ ఎందుకు ఉండకూడదు, ఐలు ఉంటే మంచిదా, ఇవన్నీ మేము డిసైడ్ చేసి మీకు దాన్ని క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అర్థమైంది కదండి ఇదంతా ప్రాసెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.